కోర్టు బయట ఏలాడుతున్న వ్యక్తి ఆ అకౌంట్ ఓపెన్ చేశాడు. సరే, తులసిబాబు గారికి ఘనాపాటి సునీల్ కుమార్ గారికి ఉన్న సంబంధం ప్రపంచం అంతా కూడా తెలుసు. ఎందుకంటే బయట దేశాల్లో కూడా వ్యాపారాలు చేశారు కాబట్టి రాష్ట్రంలో అందరికీ తెలుసు అతని పాత్ర ఏమిటో, అపరిమితమైన అతని పాత్ర ఏమిటో అందరికీ తెలుసు. సో అకౌంట్ ఓపెన్ చేసి
అక్కడ ఆ అకౌంట్ చేశారు. తర్వాత అగ్రిగోల్డ్
అది చాలామంది సాక్షులు కూడా చెప్పారు.
క్లియర్ కట్గా
మరి సునీల్ కుమార్ గారి అజమాయిషీలో ఉండగా మరి ఆయన ముందు శాటిలైట్ పిక్చర్స్, తర్వాత శాటిలైట్ పిక్చర్స్ పొల్ల కూడా మిగల్చకుండా ఎర్రచందనం ఆ కడప ప్రాంతంలో ఉన్న అగ్రిగోల్డ్ ఆస్తులన్నీ మరి ఆస్తుల్లో అంటే ఆస్తి భూమి అలాగే ఉంటుంది, భూమి మీద ఉన్న చెట్లన్నీ ఈయన
చందనం మొత్తం ఆయన లేపాడు. మరి ఏమీ వెరిఫై
ఇవన్నీ అఫ్కోర్స్ ఏసీబీ వాళ్ళు చూస్తున్నారు, క్లియర్గా శాటిలైట్ పిక్చర్స్ ఉన్నాయి. ఇతని కంట్రోల్లో ఉండగా ఆడేవాడో కొట్టేశాడంటానికి
అవకాశం లేదు. గతంలో కూడా ఒకసారి
చెప్పా, ఇతను పుష్పరాజు కూడా అని. సో మరి ఏ వీటి గురించి మాట్లాడకుండా
మీరు ఎవరన్నా పర్మిషన్ తీసుకుని
చెప్పిన ఊర్లో వెళ్ళారా?
చంద్రబాబు నాయుడు గారు,
పవన్ కళ్యాణ్ గారు అసలు వాళ్ళని సస్పెండ్ చేయాలి. ఎవరు భయా నువ్వు?
తెలంగాణ రిటైర్డ్ ఆఫీసరు,
సారీ,
భయపడి పీకేస్తారన్న భయంతో
రిజైన్ చేసిన ఆఫీసర్ మీరు
ప్రవీణ్ కుమార్ గారు, మా ముఖ్యమంత్రి, మా ఉప ముఖ్యమంత్రి గారుని సస్పెండ్ చేయాలా ఏంటి? వీళ్ళు ఫారెన్ వెళ్ళినప్పుడు సరిగ్గా చెప్పిన ఊర్లు కాకుండా
ఎక్కడ తిరిగారన్నా పైపెచ్చు ఏమని మాట్లాడతారు? దళితులు అసలు ఎందుకంటే మీరు మాట్లాడితే ఆ కార్డులు చేస్తారు.
తిరగకూడదా? అందరూ కలిసిమెలిసి
అన్నదమ్ముల కన్నా అన్యోన్యంగా ఉంటున్నాం,
దళిత సోదరులు మేము, మాకు ఎటువంటి పొరపచ్చాలు మీరే తీసుకొచ్చి ఏదో లేని పోయింది మాట్లాడారు.
లేవు. మాట్లాడేసి దళితుడు విమానం ఎక్కకూడదా అంటే ఏదో పాత చిత్తగా ఇప్పుడు
ఇంకా మీరు రాజనాల నాగ
భూషణం ఆ టైం నుంచి ఇంకా అసలు మీరు బయట పడరా ప్రవీణ్ కుమార్ గారు? ఇంకా అదే భాష, దళితుడు విమానం ఎక్కకూడదా?
పైలట్లే ఉన్నారు వందల మంది అభ్యుదయ భావాలు కలిగిన దళితులు.
కొన్ని
విమానం ఎక్కకూడదా ఏంటి? ఏం మాట్లాడుతున్నారు? మేము ఒక పక్క ఎంతో గౌరవిస్తున్నాం, మమ్మల్ని మించిన గౌరవం మా
దళిత సోదరులకి ఇవ్వాలి. అందరూ ఒకటే, అందరిది ఒకటే రక్తం, అందరూ ఒకటే అని మేము మాట్లాడుతూ ఉంటే
అందరం భావించి మేము వేరు అని ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? కలిసి ఉన్న వ్యక్తులు
మధ్యన చిచ్చు ఎందుకు పెడుతున్నారు?
ఆ గ్రామాలకు వచ్చి చూడండి,
మేమంతా అన్యోన్యంగా ఉంటాం.
అవన్నీ మానేసి మేము ఎక్కకూడదా, మేము డబ్బులు తినకూడదా, ఏ మేము డబ్బులు తిని విదేశాలు
వెళ్ళకూడదా, మా
పిల్లలు అక్కడ చదువు,
చదువుకోకూడదా? ఎవరు కావద్దన్నారు చదువుకుంటారు.
బట్ అధికారులకి కొన్ని బాధ్యతలు ఉంటాయని చెప్పి
మన సర్వీస్ రూల్స్లో రాశారు. ఆ సర్వీస్ రూల్స్ ఫాలో అయితే అసలు ఎవడు ఒక అందరినీ సస్పెండ్ చేయాలని మీరే మాట్లాడుతున్నారు.
ఒక ఉద్యోగస్తుడు కూడా ఉన్నాడు, సర్వీస్ రూల్సే
ఉండకూడదని ఎందుకు సర్వీసులోకి వచ్చారండి మీరు?
అంటే సర్వీస్ రూల్స్ బాగా
లేదని ఇప్పుడు అందుకనే మీరు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నారా?
సర్వీస్లో ఉంటూ సర్వీస్ రూల్స్
కించపరుస్తారా? ఒక అని చెప్పి ప్రభుత్వం సవివరంగా మరి
ఆఫీసర్ తప్పు చేసి సాక్ష్యాలు చూపిస్తే
అనుమతి లేకుండా తిరుగుతున్నారంటే తిరుగుతారు.
దళితుడైతే తిరగకూడదా? దళితుడైనా
ఏ కులం వాడైనా ఒకసారి ఐపీఎస్కి ఐఏఎస్కి వచ్చినప్పుడు రూల్స్ ఫాలో అవ్వాలి అని చెప్తారు. ఇప్పుడు స్థానంలో ఉన్నా, నేను ఫారెన్ ట్రావెల్ చేయాలంటే I have to inform.
నేను ఉపసభాపతి,
డబ్బులు ఎవరు
నా సొంత ఖర్చుల మీద వెళ్తున్నానని చెప్పి
చెప్తే ఎక్కడికి వెళ్తున్నాను అనేది నేను జీఏడీకి రాయాలి,
అప్రూవల్ తీసుకోవాలి. నా డబ్బులతో నేను వెళ్తున్నాను,
నా ఇష్టం నేను వెళ్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎంత ఖర్చు అవుద్ది, అంత డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చింది?
నువ్వు వివరణ కూడా ఇవ్వాలి. ఒక ఎవరన్నా ఐదు వేల రూపాయలు
రూపాయలు లంచం తీసుకుంటే
అరెస్ట్ చేస్తారు కదా.
మరి
వ్యాపారాలు, వ్యవహారాలు, మరి అన్ని ఫారెన్ ట్రిప్పులు
అన్నప్పుడు ఓకే పర్మిషన్ తీసుకుని వెళ్ళు, పర్మిషన్ తీసుకుని వెళ్ళలేదు, ఒక ఊరికి తీసుకుని ఇంకొక ఊరికి వెళ్ళాడు అని చెప్పి వివరణాత్మకంగా వివరణ అడిగితే అసలు అతను వివరణ ఇచ్చే ముందు నీ హడావిడేటే బాబు ఇక్కడ ఎందుకు ఎవడన్నా నిన్ను
ఊరికే ట్వీట్ పెట్టి ఇటు ఇచ్చే ఈయనేమని చెప్పి నిన్ను
ప్రెషర్ పెడుతున్నాడా?
సో సంయమనం పాటించండి.
ఇంకా మీరంటే గౌరవం ఉంది, ఎందుకుందో నాకు తెలియదు కానీ ఉంది.
పాడు చేసుకోవద్దమ్మా, పాడు చేసుకోవద్దు. మా ముఖ్యమంత్రి గారి మీద, మా రాష్ట్ర అంటే మా ముఖ్యమంత్రి అంటే
మా మా రాష్ట్ర ముఖ్యమంత్రి మీద, ఉప ముఖ్యమంత్రి మీద మీ వాచాలత
ప్రదర్శించటం మంచిది కాదు. త్వరలో ఈ ఇందులో అన్ని వివరాలతోటి ఇచ్చా.
అందులో ఏ కన్ఫ్యూజన్ ఏం లేదు.
ఆ కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారో
తెలుసు, వాళ్ళ లాయర్లు కాదని తెలుసు, వాళ్ళు ఎప్పుడు కోర్టు గుమ్మం ఎక్కలేదని తెలుసు. ఇచ్చాడంటే ఎలా ఇచ్చాడు?
ఎర్రచందనం
మరి ఇతను రాకముందు ఉంది శాటిలైట్ పిక్చర్లో, ఇతను వచ్చాక శాటిలైట్ పిక్చర్లో ఎర్రచందనం లేదు.
ఏంటైపోయినదంటే
చెప్పాలి కదా. సో
అన్నీ ఆ అకౌంట్ ఓపెన్ చేయడం కూడా చాలా క్లియర్గా
ఇవన్నీ ఉన్నాయి. ఇక సునీల్ నాయక్, ఇతను ఇంకో సునీల్, ఇతను ఇంకో కళాకారుడు
వెళ్ళిపోయాడు బీహార్.
నన్ను కొడుతున్నప్పుడు ఆ పక్కనే పగ్గదిలో కూర్చుని ఉన్నారు. మరి వచ్చి బాబాయ్ అతను మరీ గగ్గోలు పెట్టేస్తున్నాడు, కేకలు ఎక్కడో వినపడుతున్నట్టున్నాయి, ఇంకా మీరు కంట్రోల్ చేయండి అంటే నీకెందుకు నువ్వు అవతలపో
కొందరు కానిస్టేబుల్ ఊరో చూసుకుంటున్నారులే
అని చెప్పి బయటికి పంపించినట్టు క్లియర్గా. ఎందుకంటే ఈ తులసిబాబు ఇంకెవరో మిగిలిన వాళ్ళందరూ బెయిల్ పిటిషన్లు వేసినప్పుడు క్లియర్గా కొంత ఇన్ఫర్మేషన్ అక్కడ కోర్టులో సబ్మిట్ చేశాను. దాని ద్వారా నాకు తెలిసిన సమాచారం.
మరి ఈ రకంగా
అది దగ్గ దగ్గరుండి ఆ నాయక్ మరి క్రతువు అంతా ఒక ఋత్విక్కుల్లాగా నిర్వహించాడు. రావాలంటే భయపడిపోతున్నాడు, నాకు మూడు నెలలు అడుద్ది, నాలుగు నెలలు అడుద్ది, నేను పర్మిషన్ తీసుకోవాలని, రాకపోతే చేసుకొస్తాను తప్పదు సో అతను
కదా. కంప్లైంట్ నా మీద
సువోమోటో కంప్లైంట్ ఇచ్చింది
ఆ సునీల్ నాయక్.
ఇమ్మని ఈ సునీల్ కుమార్ చెప్పుంటాడు, అది వేరే విషయం. బట్ క్రూషియల్ ఫెలో,
అతను చాలా నాకున్న వివరాల మేరకు
డెఫినెట్గా ఇతని పాత్ర తెలిసిందే. భయపడుతున్నాడు రావటానికి, రేపో మాపో రావాలి తప్పదు.
ఇంకోటి చూస్తుంది ఇక్కడ, నేను కూడా
ఆ కాగితాలు పూర్తిగా చాలాసార్లు చదివాను, కానీ ఎక్కడో మిస్ అవుతూ ఉంటాం. సడన్గా అందులో ఇప్పుడు తిరిగి మొన్న బెయిల్ మీద వెళ్ళి మళ్ళీ వెనక్కి రాకుండా నానా.
ఆ జైలు ఈ జైలు